ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజలకు మెరుగైన సేవలు, చికిత్సా విధానాలు అందుబాటులో ఉండేలా క్షేత్రస్థాయి సిబ్బంది పనితీరు ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. గురువారం ఉదయం స్థానిక పిహెచ్సి కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్య సేవల నిమిత్తం వచ్చిన వారితో సంభాషించి వివరాలు తెలుసుకోవటం జరిగింది. పిహెచ్సిలో ఏఎన్ఎంలు ఎందుకు ఉన్నారో అడిగి తెలుసుకోవటంతో పాటు వారు సేవలు అందించే గ్రామాల వివరాలు, అక్కడ ఎంతమంది గర్భిణీలు, బాలింతలు ఉన్నారు, వారి అందజేస్తున్న వైద్య అనుబంధ సేవల వివరాలు తెలుసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రభుత్వాలు ప్రజలకు మెరుగైన చికిత్స అందించడం కోసం తగిన మౌలిక వసతులు కల్పించడంతో తదనుగుణంగా పరికరాలు కూడా అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
Single medical officer madam, good morning madam.
ఇది సో మీకు టోటల్ ఎంతమంది staff?
ఇది structure, old structure madam, PSC.
ఎందుకు క్లీన్ చేసుకోలేదు?
ఓ అది చేస్తున్నారు మేడం, వచ్చారు మేడం పని మనిషి. జూమ్ మీటింగ్ జరుగుతుంది కదా మేడం. నిన్న జూమ్ మీటింగ్లో కొన్ని కొన్ని రిపోర్ట్స్ పెండింగ్ ఉన్నాయి మేడం.
మీరందరూ ఎందుకున్నారు? మీరు
జూమ్ మీటింగ్ నేను అటెండ్ అవ్వమని చెప్పాను మేడం. ఎవరు పెండింగ్ ఉంది ఏంటి అని చెప్పేసి దగ్గరుండి చేయిద్దామని పిలిపించాను మేడం.
ఒకసారి రండమ్మా మీ అందరూ. మీరు ఆశ సో ఏ గ్రామం ఏఎన్ఎం?
ఏంటని మేడం.
నరేంద్రపురం 1 మేడం.
నరేంద్రపురంలో ఇప్పుడు ఎంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు?
32 మంది మేడం.
సో ఈడీడీ ఎంతమందికి ఉంది?
ఈ నెలలో నలుగురు మేడం.
క్రిందటి నెల ఎంతమందికి ఉంది?
ముగ్గురు మేడం. ముగ్గురు.
ముగ్గురులో ఎంతమంది పిహెచ్సికి వచ్చారు?
రెండు ప్రీవియస్ సీజన్ మేడం. ఒకటి థర్డ్ పారా అయితే అమ్మాయికి కొంచెం ఇబ్బంది అయ్యి ఇక్కడి నుంచి
మీరు అందరికీ సీజర్స్ చేస్తుంటే సీజర్స్ అయిపోతాయి కదా.
నార్మల్ డెలివరీస్ మేడం. ఇక్కడికి తీసుకొస్తే డేట్ ఎక్కువైపోయిందని చెప్పేసి సారు డిహెచ్కి పంపించారు సార్.
ఇంకోటి మేడం, నేను యాక్చువల్లీ ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తున్నారు మేడం. ఇప్పుడు actually ground level staff ASHA
అంటే వీళ్ళే పంపిస్తున్నారు కదా, మరి వీళ్ళు ఎందుకు అడగట్లేదు?
అడిగాను మేడం, ఇద్దరు మెమోలు కూడా ఇచ్చాను మేడం. ఆశా వర్కర్స్ ఉన్నారు మేడం, వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు ఇంతకుముందు.
ఆశాస్ వీళ్ళ కంట్రోల్లోనే ఉంటారు కదా.
అవును మేడం.
ఆశాస్ ఏమైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ కంట్రోలా?
లేదు మేడం.
మరి మీరు ఎందుకు చేయట్లేదు? ఆశాస్ కాదు, మీరు వాళ్ళతోనే ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు వెళ్తారమ్మా? ఇంత సెటప్ ఎందుకుంది? మీకు ఎంతమంది ప్రెగ్నెంట్ లేడీస్?
37 మంది.
ఈ నెల ఏడీడీ ఎంతమందికి?
ఈ నెల ఒకరు మేడం.
లాస్ట్ మంత్ ఎంతమందికి?
ఇద్దరు మేడం.
ఇద్దరిలో ఎక్కడ డెలివరీ అయ్యారు?
గవర్నమెంట్ హాస్పిటల్లో మేడం.
ఎక్కడ?
డిహెచ్లో మేడం.
ఎందుకు అక్కడికి వెళ్ళాలి?
అమ్మాయికి కొద్దిగా కాళ్ళు వాపులు ఉన్నాయనేసి ఇక్కడ తీసుకొస్తే
అయితే కాలువప్పు లేకుండా ప్రెగ్నెంట్ లేడీ ఉంటారా?
అంటే.
మీరు మీ పిహెచ్సి ఇలా ఉంది అని అంటే అర్థం మీరు ఏం యూజ్ చేయట్లేదని అర్థం.
లేదు మ్యామ్, పన్ను మా యాక్చువల్గా మాకు వర్కర్ ఉండేవాళ్ళు మేడం, ఆమె డిప్యుటేషన్లో ఉన్నారు.
డెప్యుటేషన్ ఎక్కడికి?
డిఎంహెచ్ఓ మేడం.
ఎందుకు అలా?
అక్కడ అంటే ఫ్రమ్ the week నుంచి అక్కడే ఉన్నారు మేడం. అయితే నేను బయట నుండి ఒకరిని.